Audio Jungle. Audio Jungle.
Welcome to Jana Netram news. తిమ్మాపూర్ మండలం దుర్గాబాయి మహిళా శిశువు వికాస్ కేంద్రంలో CDPO, S ACDPO, S సూపర్వైజర్స్ ల తో అంగన్వాడి కేంద్రాలపై బడిబాటపై సమీక్ష సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర శ్రీ మతి పమేలా సత్పతి.
స్ట్రాంగ్ మెసేజ్ వెళ్తే మళ్ళీ జిల్లాలో కూడా మీ అడ్మినిస్ట్రేషన్లో బాగా పనిచేసి డిపార్ట్మెంట్ కేటాయించాల్సింది మరోసారి ధన్యవాదాలు. స్ట్రాంగ్ మెసేజ్ వెళ్తే మళ్ళీ జిల్లాలో కూడా మీ అడ్మినిస్ట్రేషన్లో బాగా పనిచేసి డిపార్ట్మెంట్ కేటాయించాల్సింది మరోసారి ధన్యవాదాలు.
ప్రాంగణ ఆఫీసర్ గారికి. So first is pre school curriculum, revise pre pre school curriculum N C F ఫ్రేమ్వర్క్లో ఇప్పుడు అంగన్వాడీ స్థాయి నుంచి ఏ విధంగా పిల్లలకి ప్రైమరీ స్కూల్ కోసం మనము ప్రెపప్ చేయాలి, దానికోసం ఈ కరిక్యులం ఫ్రేమ్వర్క్ ఉంది, అంటే ఫౌండేషనల్ లెవెల్. సో దీని సందర్భంగా I think last month చాలామంది ట్రైనింగ్ తీసుకొని వచ్చారు హైదరాబాద్ నుంచి. సో నే నా రిక్వెస్ట్ ఏంటంటే, చాలా సందర్భంలో మాస్టర్ ట్రైనర్స్ ట్రైనింగ్ తీసుకొని వచ్చిన తర్వాత వారి కింద ఉన్న వాళ్ళకి శ్రద్ధ పెట్టి చెప్పకపోయిన వల్ల ఆ ఇన్స్టిట్యూషనల్ నాలెడ్జ్ కింద స్థాయికి పర్కులేట్ అవుతలేదు. ఇది నా అబ్జర్వేషన్. ఈ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ గురించి కాదు, జనరల్గా కూడా అట్లాగే అవుతుంది. సో మనం చేయాల్సిన ఒకటేంటంటే close room small scale trainings మీ స్థాయిలో మీరు ఏర్పాటు చేయాలి. ఇంకొకటి, మనం ఎన్నో ట్రైనింగ్స్ కానీ కరిక్యులమ్స్ ఫ్రేమ్వర్క్స్ మనం చేయొచ్చు, బట్ గతంలో ఇచ్చిన బేసిక్ టాయ్స్, బేసిక్ ఫెసిలిటీస్ కూడా నేను చాలా అంగన్వాడీ సెంటర్స్ విజిట్ చేశాను, నేను చూశాను. రీసెంట్లీ లాస్ట్ ఇయర్ సప్లై చేసిన మటీరియల్ కూడా చాలా సందర్భంలో నాకు కనపడలేదు, అంగన్వాడీ సెంటర్స్లో అది లేదు. నాకు పూర్తి స్థాయిలో అది అవగాహన ఉంది that recently, అంటే జస్ట్ ఒక ఇయర్ బ్యాక్ మనకి మటీరియల్స్, టాయ్స్ ప్రొవైడ్ అయింది, ఫ్లాష్ కార్డ్స్ ప్రొవైడ్ అయింది, అవునా కాదా? అయింది అయింది కాబట్టి it is not possible that ఒక్క సంవత్సరం లోపల అది గాయబైపోతుంది. ఈ ఈ జిల్లాకి వచ్చి ఒక ఏడు ఏడు నెల అవుతుంది, లైక్ ఏడు నెల అవుతుంది, ఏడు నెల అవుతుంది. ఏడు నెలలో మధ్యలో టూ త్రీ మంత్స్ నేను బాగా విజిట్ చేసుకుంటే నాకు కనపడ ఎక్కడ కూడా నాకు టాయ్స్ కానీ ఫ్లాష్ కార్డ్స్ కానీ, అంటే ఇది ఐఈసీ మటీరియల్ ఏదైనా ఉంటుంది, లేకపోతే అంటే పిల్లలకి స్టడీ చెప్ స్టడీ పరంగా ఏదైనా చెప్పుకోవడానికి స్టోరీస్ ఉంటుంది, స్టడీ పరంగా ఏదైనా చెప్పుకోవడానికి స్టోరీస్ ఉంటుంది, అది నాకు ఎక్కడ కూడా కనపడలేదు. జస్ట్ ఊరికేనే పోతే టైమ్స్ చెప్పండి అని చెప్తారు. I don't want that. నా ముందు మీరు రోజుకి వాళ్ళు వాడినా వాడకపోయినా, ఆడినా ఆడకపోయినా, will put the toys in front of them.
మళ్ళీ దానికి సవరించి పెట్టుకోవడం అది కూడా ఒక పని. కింద స్థాయిలో అంగన్వాడీ టీచర్స్ కానీ వర్కర్స్ వరకు ఈ అవగాహన, మీ టీచింగ్ మెథడాలజీ ఎట్లా ఉంటుంది అది నేను అబ్జర్వ్ చేస్తే నాకు తెలిసిపోవాలి. భయపెట్టించి ఇట్లా అవసరం లేదు. So teacher and helper close school work take up చేస్తున్నారు, మాది టేకప్ చేస్తలేదు అని నాకు చెప్తే తప్పకుండా అక్కడ కూడా ఎక్స్టెన్షన్ చేపిస్తాను. థర్డ్ థింగ్ రిగార్డింగ్ సర్వే చెప్పాను ఆల్రెడీ మీకు loud and clear. Hundred percent growth monitoring ఉండాలి, అప్పుడు ఈ డేటా డేటా ఎంట్రీ ఎర్రర్ కూడా తగ్గిపోతుంది. అండ్ దానికోసం సిడిపిఓస్ ఎవ్రీ వీక్ రివ్యూ చేసుకోవాలి, టెన్త్ డేలో నాకు రిపోర్ట్ ఇవ్వాలి. Then regarding Badibata already చెప్పాను, four lists. First two and half years ఉన్న వాళ్ళు లైన్ లిస్టింగ్, అంటే లైన్ లిస్టింగ్ అంటే హౌస్ హోల్డ్ వారీగా వాళ్ళ చిల్డ్రన్ది పేరు, పేరెంట్స్ది పేరు. సెకండ్, ఎవరైనా మీ లాస్ట్ ఇయర్ మీ స్కూల్లో అంగన్వాడీ సెంటర్లో చదివిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ పేరు, మళ్ళీ వాళ్ళని కాంటాక్ట్ చేసి మీటింగ్ చేసుకుంటూ వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళని అంగన్వాడీ సెంటర్కి తీసుకొని రావడం. థర్డ్ లిస్ట్ సాటర్డే మార్నింగ్ కల్లా ఇవ్వచ్చు. ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో ఆ పొటెన్షియల్ ఏజ్ గ్రూప్ ప్రైవేట్ స్కూల్లో ఎప్పుడు పంపిస్తారు? ఫోర్ ఇయర్స్ ప్లస్లో పంపిస్తారు. ఫోర్ టు అట్లా ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ప్రైవేట్ స్కూల్కి పోయిన వాళ్ళు ఉంటారు. ఫైవ్ ఇయర్స్ ఉంటే కష్టం, వాళ్ళు రారు. ఫోర్ ఇయర్స్ వాళ్ళు ఉంటారు, ఎవరైనా ప్రైవేట్ స్కూల్ వెళ్తున్నారు లేకపోతే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళ లిస్ట్ మీరు పెట్టుకుంటే అది డెఫినెట్గా వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసుకుంటూ మీ సెంటర్కి తీసుకొని రావచ్చు. ఫోర్త్ లిస్ట్ మండే మార్నింగ్ కల్లా ఇవ్వచ్చు, లైక్ ఈ రోజు కూడా ఇవ్వచ్చు, అది ఏం పెద్ద విషయం లేదు. మీ దగ్గర పాస్ అవుట్ అయిన వాళ్ళు, ఫిఫ్త్ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళు, సిక్స్ ఇయర్స్ దాటిన వాళ్ళు తప్పకుండా వాళ్ళు అదే మొదటి తరగతికి వెళ్ళాలి, అంతే కదా. ప్రైమరీ స్కూల్ జాయినింగ్ చేయాలి. ఆ లిస్ట్ నాకు కావాలి, ఆ లిస్ట్ నాకు ఇస్తే నేను బడిబాట అక్కడ పరిశీలన చేయగలుగుతాను.